Friday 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 దోమలను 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 ఫ్రైడే ఫ్రైడే దోమల మరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం రెంజల్ ఆధ్వర్యంలో మా యొక్క ఆ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి గారి ఆదేశాల మేరకు ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది.
నిర్మూలించాలి. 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 నిర్మూలించాలి.
ప్రజలకు ఈ యొక్క దోమల నివారణ పట్ల అవగాహన కలిగించడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరు కూడా దోమతెరలు వాడాలని, మరి దోమలు చిన్న దోమనే పెద్ద ముప్పుగా పరిగణిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వారి ఇంట్లో దో దోమలు కుట్టకుండా కుట్టకుండా చూసుకోవాలి. మరి మురికి కాలువలు పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా చూడాలి. మరి ఇంటి చుట్టుపక్కల కూడా నీరు నిల్వకుండా చూసుకోవాలి. మరి ముఖ్యంగా అందులో దోమలలో డెంగ్యూ దోమ అత్యంత ప్రమాదకరమైనది. ముఖ్యంగా ఇది ఏడిస్ ఈజిప్ట్ ద్వారా ఇది సంక్రమిస్తుంది. దీని ద్వారా అనేక దుష్పరిణామాలు ఉంటాయి. మరి వీటి యొక్క లక్షణాలు మరి చేతుల పైన ర్యాష్ రావడము, ఎడతెరిపి లేకుండా జ్వరం రావడము, మరియు ముక్కులో నుంచి రక్తం కారడము, మరి ఆ, నెత్తి బరువుగా ఉండడము, head Friday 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 Friday
రెండు మాటలు చెప్పాను.
Friday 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 Friday.
రెండు మాటలు చెప్పాను.
ఏంటంటే ఇవాళ మనం ర్యాలీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎస్పెషల్గా అవేర్నెస్ కూడా ప్రజలకు కలిగించాల్సిన అవసరం ఉంటుంది. యాక్చువల్గా ఇవాళ మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. ఎస్పెషల్లీ ఈ మస్కిటో అంటే మన వెక్టర్ బార్న్ డిసీజ్ గురించి. ఈ మన ఎస్పెషల్లీ ఇవాళ ఏంటంటే డెంగీ డే కాకుండా ఇవాళ ఏంటంటే మనం కీటక జనిత ఏమైతే డిసీజ్ ఉన్నాయో వాటి గురించి మనము మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇది మన కొత్త ప్రోగ్రామే కాదు, చాలా రోజులు మనం చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి వీటి మీద అవగాహన ఉంటుంది. మనం రెగ్యులర్గా ఫ్రైడే ఫ్రైడే ప్రెజెంట్ చేస్తున్నాం, అందరికీ తెలుసు. మస్కిటోస్ని ఎక్కువ బ్రీడ్ కాకుండా చూసుకోవడం, మళ్ళీ తర్వాత అవేర్నెస్ కలిగించి ఎవరికైతే మన పబ్లిక్కి పూర్తి స్థాయి అవగాహన కలిగించి వాళ్ళకి ఏంటంటే మస్కిటోస్ నుంచి వచ్చే వ్యాధుల గురించి, అటువైపు వాటి నుంచి వాటి బారిన పడకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటివన్నీ మనము ఇవాళ చర్చించుకుంటున్నాం. యాక్చువల్గా ఈ మస్కిటోస్ మూడు రకాల mosquitoes, five kinds of diseases తెలుసు.